కళ్యాణకట్టలో పనిచేస్తున్న క్షురకులకు జీతాలు పెంచాలని, తొలగించిన 9 మందిని విధుల్లోనికి తీసుకోవాలని కోరుతూ ఆదివారం యశోదానగర్లోని సిఐటియు కార్యాలయంలో క్షౌర వృత్తిదారుల సంఘం జిల్లా కార్యదర్శి ఎం గంగులప్ప అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ తొలగించిన 9 మందిని విధుల్లోనికి తీసుకుని వారి కుటుంబాలను ఆదుకోవాలని అన్నారు. జీతాలు పెంచి బ్రహ్మోత్సవ బహుమానం, లడ్డు, వడ సౌకర్యాలు కల్పించాలని కోరారు. టీటీడీ పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కళ్యాణకట్ట బార్బర్లకు న్యాయం చేయాలని అన్నారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఐక్యంగా ఉంటూ పోరాటాల ద్వారానే సాధించుకోవాలని అన్నారు. కళ్యాణకట్ట ద్వారా వచ్చే ఆదాయాన్ని కళ్యాణకట్టలో పనిచేస్తున్న బార్బర్ల సంక్షేమానికి ఖర్చు పెట్టాలని డిమాండ్ చేశారు. రేపు జరిగే పాలక మండలి సమావేశంలో జీతాల పెంపుపై నిర్ణయం చేయాలని కోరారు. నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి Palamaneru యుగంధర్ మాట్లాడుతూ కొంతమంది అధికార దాహంతో కులవృత్తికి అన్యాయం చేస్తున్నారని తప్పుబట్టారు. న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు T Subrahmanyam, Muniraja, Raghu, Parthasarathireddy, R Lakshmi, M Jayanthi, Kalyanakatta నాయకులు శ్రీహరి, ప్రసాద్, రెడ్డెప్ప, నరేంద్ర, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
9 మంది కార్మికులను పనిలోకి తీసుకోకుండా ఈరోజు వేధిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. దీన్ని కూడా TTD board chairman Karunakar Reddy గారు, ఎందుకంటే ఆయనకు తెలుసు, నిత్యం కూడా ప్రకటిస్తూ ఉంటారు నేను కార్మిక పక్షపాతిని, కాబట్టి ఆ కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కళ్యాణ కట్ట అనేది ఒక చాలా కీలకమైన టీటీడీలో భాగం. అక్కడ వస్తున్న ఆదాయం కూడా, ఇప్పుడు అక్కడ వస్తున్న తలనీలాల ద్వారా వచ్చే ఆదాయం కోట్లాది రూపాయలు ఉన్నది. వీటిని ఉపయోగపెట్టుకున్న ఆ కార్మికులను ఉన్నతంగా చూడాల్సిన బాధ్యత టీటీడీ యాజమాన్యం మీద ఉందని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ఏదో నేరాలు చేస్తున్నట్టుగా, ఒక దొంగతనం చేసే దొంగలను చూసినట్టుగా వాళ్ళని చూడొద్దు. వాళ్ళు ఒక మనసు ఉంది, వాళ్ళకు మానవత్వం ఉంది, వాళ్ళకి గౌరవ మర్యాదలు ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళని ఒక కార్మికులుగా అందరిలాగానే సమానంగా చూడాలి. వాళ్ళకు కూడా మిగతా కార్మికుల కన్నా హెచ్చుగా ఈరోజు భావించాల్సిన అవసరం. ఒక టెక్నికల్ వర్క్, వాళ్ళందరూ కూడా స్కిల్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా సున్నితమైన వర్క్ చేస్తున్నారు.
తిరుమల Tirupati దేవస్థానంలో నూతనంగా Shri Lakshmi Srinivasa man power service corporation తీసుకురావడం జరిగింది. అందులో మమ్మల్ని కలవమని చెప్పగా, అయ్యా మాదొక కులవృత్తి, భగవంతుని సేవ చేసుకుంటూ జీవించే వాళ్ళము, మమ్మల్ని మా కులాన్ని ఒక ప్రైవేటు సంస్థలో కలపడం ధర్మం కాదు అని అందరం ముక్తకంఠంతో ఖండించాం. వారు అయినప్పటికీ బలవంతంగా మమ్మల్ని కార్పొరేషన్ కలపాలని చూసినప్పుడు మేమందరం కలిసి ఉన్నత న్యాయస్థానం హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు న్యాయ స్టేటస్ కో ఇవ్వడం జరిగింది. మేము చేసిందల్లా ఒక్కటే, న్యాయం కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించడం మాత్రమే. ఏమని మేము న్యాయస్థానానికి వెళ్ళాము. ఆ రోజు నుంచి మా పైన దినదినంగా వేధింపులకు గురి చేస్తూ వచ్చారు. అక్రమంగా లాకర్లలో ఏదో ఉన్నట్టు, మేమేదో ఎవరికో డబ్బులు ఇచ్చినట్లు క్రియేట్ చేసి మమ్మల్ని డ్యూటీ నుంచి విధుల నుంచి తీసేయడం జరిగింది, మా అధ్యక్షుని ఉపాధ్యక్షుని.